సత్యసాయి జిల్లా పెనుగొండ వైసీపీలో అసమ్మతి సెగలు బహిర్గతమవుతున్నాయి. కాసేపట్లో మంత్రి ఉషశ్రీ చరణ్ పెనుగొండకు రానున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్వాగత ఫ్లెక్సీలో ఎక్కడా స్థానిక ఎమ్మెల్యే శంకర్ నారాయణ ఫోటో కనిపించడం లేదు. మరోవైపు మంత్రి రాక సందర్భంగా ఐదు వందల కార్లతో ఉషశ్రీ వర్గీయులు ర్యాలీకి ప్లాన్ చేశారు. ఈ ర్యాలీకి కూడా ఎమ్మెల్యే దూరంగా ఉంటున్నారు. మార్కెట్ యార్డ్లో కార్యకర్తలతో మంత్రి ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించనున్నారు. అయితే ఎవరికి మద్దతిస్తే ఎవరితో విభేదాలు వస్తాయోనని కార్యకర్తలు అయోమయంలో ఉన్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ వైసీపీలో అసమ్మతి సెగలు బహిర్గతమవుతున్నాయి. కాసేపట్లో మంత్రి ఉషశ్రీ చరణ్ పెనుగొండకు రానున్నారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లా స్వాగత ఫ్లెక్సీలో ఎక్కడా స్థానిక ఎమ్మెల్యే శంకర్ నారాయణ ఫోటో కనిపించడం లేదు. మరోవైపు మంత్రి రాక సందర్భంగా ఐదు వందల కార్లతో ఉషశ్రీ వర్గీయులు ర్యాలీకి ప్లాన్ చేశారు. ఈ ర్యాలీకి కూడా ఎమ్మెల్యే దూరంగా ఉంటున్నారు. మార్కెట్ యార్డ్లో కార్యకర్తలతో మంత్రి ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించనున్నారు. అయితే ఎవరికి మద్దతు ఇస్తే ఎవరితో విభేదాలు వస్తాయోనని కార్యకర్తలు అయోమయంలో ఉన్నారు.